ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున మీ అందరికీ శుభాభివందనములు కలుగునుగాక. నేను Dr. Mani Kumar. ఈరోజు నా యొక్క సాక్ష్యాన్ని మీకు పంచుకోవాలని ఎంతగానో ఆశిస్తున్నాను. నేను మరి కాకినాడ మహానగరంలో మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టడం జరిగింది. మా నాన్నగారు ఒక వ్యాపారవేత్త, అదేవిధంగా మా అమ్మగారు మరి గవర్నమెంట్ ఎంప్లాయీగా చేయడం జరిగింది, హెచ్గా ఆమె చేయడం జరిగిందండి. మరి అమ్మ నాన్నగారు మరి నన్ను ఎంతగానో భయభక్తుల్లో సాంప్రదాయ క్రైస్తవ కుటుంబంలో పెంచడం జరిగింది. మరి చిన్నప్పటి నుంచి కూడా మరి అమ్మ నాన్న మాట వింటూ మరి ఎంతో భక్తిగా అదేవిధంగా మంచివాడిగా నేను పెరగడం జరిగింది. అయితే మరి <clears throat> పదో తరగతి వరకు కూడా నేను గురుకులము, అదేవిధంగా సాధారణ పాఠశాలలో మరి ప్రాథమిక విద్య, అదేవిధంగా ఉన్నత విద్యను మరి హై స్కూల్ విద్యను నేను చేయడం జరిగింది. తర్వాత మరి దేవుని కృపను బట్టి మరి మరి పదో తరగతిలో మరి ఉన్నతమైన మార్కులను బట్టి నన్ను మా నాన్నగారు మరి ఆ రోజుల్లో మరి ఉన్నతమైన ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ చేయించున్నారు. ఆ రోజుల్లో మరి ప్రైవేట్ కాలేజీలో చదవడం అంటే చాలా గొప్ప. మరి నాన్నగారు నన్ను ఆ కాలేజీలో జాయిన్ చేయించున్నారు, ఎందుకంటే టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చాయని చెప్పి. అయితే నేను టెన్త్ వరకు ఎలా పెరిగి ఉన్నానంటే చాలా మరి ఆ ఒక భక్తిలో పెరిగానేమో, ఒక సాంప్రదాయ క్రైస్తవ కుటుంబంలో పెరిగానేమో, అందరూ కూడా నాకు చాలా పాపలు కనిపించేవారు. ఎందుకంటే నేను ఏ పాపం చేసేవాడిని కాదు, నేను పాపం చేయననే ఒక స్వనీతి నాలో ఎక్కువగా ఉండేది. అలాంటి సమయంలో నేను కాలేజ్కి వెళ్ళటం జరిగింది. ఈ కాలేజ్ అప్పుడు ఇంగ్లీష్ మీడియం ఏమో, నేను తెలుగు మీడియం వరకు టెన్త్ టెన్త్ క్లాస్ వరకు చదవటం వల్ల, ఆ టెన్త్ క్లాస్ తెలుగులో చదవటం వల్ల ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా నాకు అర్థమయ్యేవి కాదు. అవి ఎలా ఉండేదంటే వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే నాకు గ్రీక్, అదేవిధంగా హెబ్రూ లాంగ్వేజ్ మాట్లాడుతున్నట్టు ఉండేది. నాకేం అర్థమయ్యేది కాదు. అర్థమవడం ఏం చేయాలండి, కష్టపడి చదవాలి. అదేవిధంగా నేను కాలేజ్కి వెళ్ళానేమో అనేక మంది స్నేహాలు నాకు ఏర్పడి ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఏమైందంటే నాకు అనిపించింది, నా కుటుంబము, నా యొక్క మతము, నా యొక్క మరి అన్ని పరిస్థితులు నన్ను చాలా లోకం తెలియకుండా చేసిందేమో, నేను ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలన్న ఆలోచన నాలో పుట్టింది. ఎప్పుడైతే పుట్టిందో నా స్నేహమును బట్టి మరి కాలేజీలు మానటం మానటం ప్రారంభించినాను. మరి అర్థం కానప్పుడు కష్టపడి చదవాలి కదా, కష్టపడి చదవటం మానేసి కాలేజీలు మానేసి నేను సినిమాలు చూడటం, అదేవిధంగా అనేక ప్రాంతాలకు బీచ్ కానీ తిరగటము, మరి క్లాసుకి రాకుండా మరి కాలేజ్ అటెండెన్స్ లేకుండా తిరగటం జరిగింది. మరి అదే సమయంలో మరి అలాంటి పరిస్థితుల్లో మరి మొదటి ఈ సంవత్సరంలో నేను అన్ని సబ్జెక్టులు కూడా ఫెయిల్ అయిపోవడం జరిగింది. అన్ని సబ్జెక్టులు కూడా సున్నా వచ్చాయండి, నమ్మరు మీరు. అయితే సెకండ్ ఇయర్ కూడా నేను మారలేదు, సెకండ్ ఇయర్ కూడా నేను మారలేదు. ఎందుకంటే నేను అందరూ కూడా మాతో తోటి వారు తిరుగుతున్నా కానీ చదివేవారు వాళ్ళు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలో పుట్టి పెరిగి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ బాగా తెలుసు కాబట్టి బాగా చదివేవారు. వాళ్ళు కూడా ఫెయిల్ అయినా కానీ వాళ్ళు మరలా సప్లిమెంటరీ రాయకూడదు, మనము డైరెక్ట్ ఫైనల్ ఎగ్జామ్ రాద్దాం, అక్కడ సప్లీ అని రాదు కాబట్టి అని రాదు. నేను కూడా వాళ్ళని ఫాలో అయ్యాను, కానీ నాకంతా ఆ మరి జ్ఞానం కానీ అంతగానో మరి పరిజ్ఞానం కూడా లేదు. అలాగే సెకండ్ ఇయర్ కూడా ప్రారంభమైంది. సెకండ్ ఇయర్లో మారాలి కదా, మారలేదు. మరి సెకండ్ ఇయర్ కూడా మరి నేను అలాగే తిరుగుతున్నప్పుడు మరి ఇంకా ఎగ్జామ్స్ ఇంకా రెండు నెలల ముందు ఉన్నాయనగా నాకు అర్థమైంది. నా పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. నేను రెండు రెండు నెలల్లో ఎగ్జామ్ రాయబోతున్నాను, ఇది నేను ఫెయిల్ అయిపోతాను, అన్ని సబ్జెక్టులు కూడా ఫెయిల్ అయిపోతాను. ఒకేసారి పన్నెండు సబ్జెక్టులు, పన్నెండు కాదు ఆ పన్నెండు సబ్జెక్టులు రాయబోతున్నాను కాబట్టి ఈ అన్నీ కూడా నేను ఫెయిల్ అయిపోయే అవకాశం ఉందని భావించున్నాను. ఎప్పుడైతే అని భావించున్నానో నేను అప్పుడు ప్రార్థన చేస్తున్నాను. మొట్టమొదటిసారి నేను ప్రార్థన చాలా సీరియస్గా ప్రార్థన చేస్తున్నాను. మరి అమ్మగారు అనేకమైన పుస్తకాలు చదువుతుంటారు. అందులో పాల్ యంగిచో గారి పుస్తకం నాకు చాలా ఇష్టం అనమాట. అందులో మరి ఆ ప్రార్థన గురించి ఆ పాల్ యంగిచో గారు రాసిన నాలుగో కోణం అనే పుస్తకాన్ని నేను చదువుతున్నప్పుడు నాకు ఆయన సాక్ష్యం నచ్చి, ఆయన ఎలాగైతే దేవుని సైకిల్ కావాలని అడిగినప్పుడు ఒక పేపర్ మీద ఎలాంటి రంగు, ఎలాంటి కంపెనీ, ఎలాంటి మరి విశేషతలు ఉన్న సైకిల్ కావాలో రాయమన్నప్పుడు నేను కూడా ఆ రోజు పేపర్ రాసుకుని ఒక పేపర్ తీసుకుని రాసుకున్నాను. ఏంటంటే నాకు ఫస్ట్ క్లాస్ రావాలి ప్రభువా, మరి ఇప్పుడు తిరిగి ఉన్నాను కదా ప్రభావ, ఫస్ట్ ఇయర్ అన్ని కూడా పాస్ అవ్వాలి, సెకండ్ ఇయర్ మాత్రం మంచి స్కోరింగ్ రావాలని చెప్పి ఆరు వందల ఒకటి రావాలి నేను ప్రార్థన చేసుకున్నాను. కరెక్ట్గా ఆరు వందల ఒకటి నేను ఎందుకు అనుకోవచ్చు మీరు, ఎందుకంటే ప్రభావ నీ బిడ్డను కాబట్టి నేను తలదించకూడదు, ప్రభావ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, అలాగని చెప్పి ఎక్కువ మార్కులు నేను అర్హుడిని కాదు, నేను అర్థం చేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా ఆరు వందల ఒకటి రావాలంటే సెకండ్ ఇయర్ స్కోరింగ్ ఎంత, ప్రతి సబ్జెక్టులో ఎంత స్కోరింగ్ రావాలి, మరి పాస్ అవ్వడానికి ఫస్ట్ ఇయర్లో ఎన్ని మార్కులు రావాలి, అన్ని సబ్జెక్టులకి ఎన్ని రావాలని రాసుకుని ఆరు వందల ఒకటి రావాలని నేను రాసుకుని ప్రార్థించడం జరిగింది. ప్రార్థించడమే కానీ కష్టపడ్డాను. రెండు నెలలు కూడా మరి ఇంటి మొత్తం నింపేశాను పేపర్లతోటి. మరి కెమికల్ ఫార్ములాస్, ఫిజికల్ ఫార్ములాస్ అవన్నీ రాసి నేను అన్ని వైపులా అంటించి కష్టపడడం ప్రారంభించున్నాను. కరెక్ట్గా రెండు నెలలు అయిన తర్వాత ఎగ్జామ్స్ వచ్చి ఉన్నాయి. మరి రాయటం జరిగింది. మరి ఫలితాలు వచ్చినాయి. నాతో ఉన్న వాళ్ళు అనేక మంది, మరి మేము అందరూ అప్పుడు ఇంటర్నెట్లో ఆన్లైన్లో చూసుకోవడం అలవాటు, మా పాస్ అయ్యారు అనేక మంది అడిగి ఉన్నారు. చాలా మంది ఫెయిల్ ఉన్నారు, కొంతమంది థర్డ్ క్లాస్ వచ్చింది, కొంతమంది సెకండ్ క్లాస్ వచ్చింది. మరి నా వంతు వచ్చింది. నేను అడిగాను ఆపరేటర్, నేను ఏమైందంటే ఆ బిడ్డ అన్నాడు, ఆ ఆపరేటర్ అన్నాడు, నువ్వు పాస్ అయ్యి బాబు అన్నాడు. నేను అన్నాను పాస్ అవటం గొప్ప కాదు కానీ ఏ క్లాస్ వచ్చింది అన్నాడు. అతను ఫస్ట్ క్లాస్ వచ్చింది అన్నాడు. నేను అన్నాను ఫస్ట్ క్లాస్ కాదు కానీ ఎన్ని మార్కులు వచ్చాయంటే అతను అన్నాడు ఆరు వందల ఒకటి అన్నాడు. నిజంగా దేవుడు అద్భుతకారుడు. ఎప్పుడైతే ఆరు వందల ఒకటి విన్నానో నేను దేవునికి నా జీవితాన్ని సరెండర్ చేసుకున్నానండి. దేవుడి కోసం జీవించాలని చూసిందంతా కూడా అబద్ధము, ఇవన్నీ కూడా శాశ్వతము కాదు, ఇవన్నీ కూడా మంచి కాదు. నేను దేవుని కొరకు నిలబడాలి, దేవుడే సత్యము. ప్రార్థన ఆలకించేవాడు, అదేవిధంగా మన ప్రార్థనలకు మన యొక్క ప్రశ్నలకు జవాబు ఇచ్చేవాడు, మనకు తోడే ఉండేవాడు, మనకు సహాయం చేసేవాడు, మనం కోరుకున్నది ఇచ్చేవాడు. మన హృదయాన్ని చూసి అందులో ఏమైతే కావాలో ఇచ్చాడని గ్రహించినప్పుడు నేను మరలా వెనక్కి తిరగకూడదు అనుకున్నాను. ఎప్పుడైతే నేను సమర్పించుకున్నానో దేవుడు నన్ను ఎలా హెచ్చించున్నానంటే, నేను ఒక డిప్లొమా ఇన్ ఫార్మసీలో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ నేను తీర్మానించిన డాడీతో అన్నాను, డాడీ నాకు ఎంబీబీఎస్ చేయాలని ఉంది, కానీ నేను ఫార్మాలో జాయిన్ అయ్యాను డాడీ, కానీ నేను ఇందులో ఉన్నతంగా చదవాలి, పిహెచ్డి వరకు చదవాలి, ఇందులో చాలా మరి ఎదగడానికి, శాస్త్రవేత్తలు అవ్వడానికి, అదేవిధంగా చాలా విస్తృతమైన అవకాశాలు ఉన్నాయి డాడీ, నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది అన్నప్పుడు డాడీ మరి ఒప్పుకుని ఒప్పుకోలేనట్టున్నారు. కానీ ఆయన నేను ఆ మాట ఇచ్చిన తర్వాత నేను ప్రయత్నించున్నాను. దేవుడు నన్ను diploma in pharmacy, bachelor of pharmacy, master of pharmacy, అదేవిధంగా పిహెచ్డి కూడా చేయడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. నేను చాలా మరి ఆ పిహెచ్డి చేయడానికి మరి వచ్చే ముందు మరి ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో చదివే అవకాశం నాకు ఇచ్చిన్నాడు. మరి అక్కడ చదివినప్పుడు నాకు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి పూణేలో నాకు జూనియర్ సైంటిస్ట్గా దేవుడు నాకు అవకాశం ఇచ్చినాడు. అదేవిధంగా నేను అక్కడ క్యాంపస్లో చదువుతున్నప్పుడు కూడా అనేక మందికి సువార్తను ప్రకటిస్తూ దేవుని కొరకు నిలబడడం ప్రారంభించినాను. బీఫామ్లో కూడా బ్యాచులర్ డిగ్రీలో కూడా నేను దేవుని కొరకు నిలబడేవాడిని. అదేవిధంగా మరి డిప్లొమాలో కూడా నేను మరి థియాలజీ, అప్పుడే మరి పర్సనల్ ఎవాంజలిజం మీద థియాలజీ చేయడం కూడా జరిగింది. ఇలాగ నేను దేవుని వెళ్తున్నాను, అనేక మంది సువార్త ప్రకటిస్తున్నాను, బైబిల్ గురించి, వాక్యం గురించి, మరి బస్సుల్లో, ట్రైన్లో మరి చుట్టుపక్కల విద్యార్థులను చెప్తూ ఆయన ప్రేమను చెప్తూ నా సాక్ష్యాన్ని పంచుకుంటూ వెళ్తున్న రోజుల్లో దేవుడు నన్ను హెచ్చిస్తూ మరి ఎంఫామ్ తర్వాత పూణేలో జూనియర్ సైంటిస్ట్ ఎంకేపీపీ అనే పెద్ద కంపెనీలో దేవుడు నాకు జాబ్ ఇచ్చి ఉన్నాడు. అక్కడ చేసిన తర్వాత ఒక ఆశ పుట్టింది, పిహెచ్డి చేయాలా, మన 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 రాష్ట్రానికి వెళ్దామన్న ఆలోచనతో ఆంధ్ర రావటంతో నేను జేఎన్టీయూ మరి ఆ యూనివర్సిటీలో దేవుడు నాకు పిహెచ్డి ఇచ్చినాడు. పిహెచ్డితో పాటు అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా మరి జాబ్ కూడా దేవుడు ఇచ్చినాడు. జాబ్ చేస్తూ పిహెచ్డి చేస్తున్నాను. అదే సమయంలో మరి అనేకమైన మరి ఆ విద్యార్థులు ఆ గుంపుల్లో నేను ఉండటము, దేవునికి మరి సాక్షార్థంగా ఉండటము, అనేక మంది పరిచర్యలకు సహాయం చేస్తూ ఉండేవాడిని. ఇలాంటి పరిస్థితుల్లో ఒక నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నా థీసిస్ సబ్మిట్ చేస్తున్నానండి. థీసిస్ సబ్మిట్ చేసిన విత్ ఇన్ అవర్స్లో నాకు గ్లెన్మార్క్ అనే బొంబే కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది. ఇది ఏం జాబ్ అంటే పరిశోధన మరి రంగంలో are and D department Glenmark ప్రపంచంలోనే భారతదేశంలోనే అత్యంత మరి ఫార్మా రంగంలో ఉన్నతమైన కంపెనీ నుంచి ఒక ఒక శాస్త్రవేత్త బృందంలో పని చేయడానికి దేవుడు నాకు అవకాశం అనుగ్రహించున్నాడు. మంచి ప్యాకేజ్, అదేవిధంగా దేవుడు నాకు మంచి భార్యని ఇచ్చినాడు, మంచి పిల్లల్ని ఇచ్చినాడు. మేమందరం కూడా బొంబే వెళ్ళటం జరిగింది. బొంబే వెళ్ళిన తర్వాత నేను అనేకమైన మరి పరిచయంలో చాలా ఉత్సాహంగా మరి నేను పాల్గొనడం జరిగింది. అక్కడ ఉన్న ఆర్ఎఫ్టిఎస్ అని, అదేవిధంగా ఆర్ఎఫ్సి, అదేవిధంగా వైఎంసిఏ, అదేవిధంగా గిడియోన్, అదేవిధంగా ఐసిపిఎఫ్, అదే ఇక్కడ ఉన్నప్పుడు విశ్వవాణి, ఇవన్నిటిలో చాలా మరి ఉత్సాహంగా పాల్గొంటూ అనేకమైన మరి సంస్థలకు నేను స్పాన్సర్ చేస్తూ నేను చాలా మరి ముందుకు వెళ్ళేవాడిని. మరి అక్కడ బొంబేలో కూడా జాబ్ చేస్తూ కూడా జాబ్ నుంచి వచ్చేసిన తర్వాత మా ఫ్యామిలీ మొత్తం కూడా పరిచయకు వెళ్ళేవాళ్ళం. మేము రాత్రి వచ్చేటప్పటికి రెండు మూడు అయ్యేది అనమాట. మళ్ళా పొద్దున్నే కంపెనీకి వెళ్తాం. ఇవన్నీ మామూలు. ఇలాంటి పరిస్థితుల్లో నేను అనుకుంటున్నాను, ప్రభువా మరి నన్ను ఆశీర్వదించి ఉన్నావు, ఉద్యోగం ఇచ్చి ఉన్నావు, మంచి విద్యార్థి ఇచ్చి ఉన్నావు, పిహెచ్డి ఇచ్చి ఉన్నావు ప్రభువా, అనేక విధాలుగా ఆశీర్వదించి ఉన్నావు ప్రభువా. మరి పరిచర్య కూడా చాలా వేగంగా చేస్తున్నాను. మరి అక్కడ నేను ఆ తెలుగు సర్వీస్ అండి, రేమా ఫెయిత్ మినిస్ట్రీస్ కోపర్కర్ని నవీ ముంబైలో ఉన్న తెలుగు మరి ఆ తమిళ్ చర్చ్లో మరి తెలుగు సర్వీస్ మార్నింగ్ నేను ప్రారంభించడం జరిగింది. మరి అక్కడికి అనేక మంది మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అదేవిధంగా సైంటిస్ట్, అదేవిధంగా డాక్టర్స్ వచ్చేవారు.
ఆ మరి డాక్టర్స్ ప్రధానమైన వాళ్ళు చాలా మంది వచ్చేవారు. వాళ్ళందరికీ తెలుగులో నేను ఆ సర్వీస్ ప్రారంభించడం జరిగింది. మరి యూత్ కూడా నేను చాలా ఇన్స్పైర్గా ఉంటూ వాళ్ళకి నా గృహంలో వాళ్ళకి అనేకమైన దేవుని విషయాలు పంచుకుంటూ వాళ్ళని చాలా ఒక దేవుని యొక్క శిష్యులుగా మార్చడానికి నేను ఎంతగానో ప్రయాసపడేవాడిని. అంతా చాలా అద్భుతంగా ఉంది దేవునిలో, సామాజికంగా, మరియు విద్య పరంగా, ఉద్యోగం పరంగా, కుటుంబం పరంగా చాలా అద్భుతమైన జీవితం. భార్య కూడా మరి ఎయిర్ ఇండియాలో జాబ్ చేసిందండి. మరి ఎయిర్ ఇండియా, అదేవిధంగా బాంబే వచ్చిన తర్వాత అమెజాన్ ప్రైమ్లో తను జాబ్ చేసింది. ఇద్దరు కూడా రెండు చేతులు సంపాదిస్తూ మంచి స్థితిలో ఉన్నప్పుడు మరి సడన్ గా మా యొక్క కుటుంబంలోకి ఒక మరి శోధన ప్రవేశించింది. చాలా భయంకరమైన పరిస్థితి అనమాట. ఎలాంటిదంటే నా యొక్క భార్య తీవ్రమైన అనారోగ్యానికి గురైంది. అనారోగ్యం ఎలాంటిదంటే ఆ సడన్ గా మరి కళ్ళు తిరిగి, అదేవిధంగా మరి వాంతులు చేసుకుని, మరి ఒక ఆ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఎలాగైపోతారో అలాగా పడిపోయింది కింద. ఆ నేను ఎంతగానో ప్రయత్నించున్నాను, మరి ఆ ఎంతగానో మరి వ్యాయామం చెల్లించున్నాను, ఎంతగానో ఖర్చు పెట్టి ఉన్నాను. నేను దగ్గర దగ్గర రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టి ఉన్నాను. మరి ఆ బొంబేలో ఉన్న ముఖ్యమైన ఎస్ఎస్డి హాస్పిటల్, వాషిలో ఉన్న ఎస్ఎస్డి హాస్పిటల్, అదేవిధంగా మరి ఆ బాంబేలో ఉన్న రిలయన్స్ హాస్పిటల్స్ ప్రాముఖ్యమైన హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఎన్ని చేసినా సరే రీజన్ దొరికేది కాదు. దగ్గర దగ్గర ఆమె ఆరు నెలలు వాంతి లేని రోజు లేదు. ఆ వీక్నెస్, ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినా సరే వాళ్ళు ఏమనేవారంటే జస్ట్ ఎసిడిటీ అని పంపించేవారని తప్ప రోగానికి కారణం చెప్పేవారు కాదు. చివరికి నేను పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేయించి నేను ఆ రీజన్ కనుక్కోవాలని ట్రై చేస్తున్నాను, కానీ వాళ్ళు మేబీ మినియాసిస్ అవ్వచ్చు, లేకపోతే ఇది ఒక రకమైన మైగ్రేన్ అవ్వచ్చు అంటున్నారు, కానీ కరెక్ట్ రీజన్ మాత్రం చెప్పలేకపోయి ఉన్నారు. నేను ఎంతో దేవుణ్ణి అడుగుతున్నాను. నా పరిస్థితి బొంబేలో అలాగైపోయిందంటే, బొంబేలో మనం వేరే పరదేశాలుగా ఉంటున్నాం కాబట్టి అక్కడంతా కూడా మరి ఆ మనల్ని పట్టించుకునే ఎవరు ఉండరు. మరి అలాంటి పరిస్థితుల్లో నేను ఒక్కడనే పిల్లలను చూసుకుంటూ, మరి ఇంట్లో పరిస్థితులు చక్కదించుకుంటూ, మరి ఆఫీస్కి వెళ్ళి వచ్చి మళ్ళీ ఈవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళి, చిన్న పిల్లండి, చిన్న చిన్న బాబు కేవలం సంవత్సరం వయసు, మన పాప మరి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పిల్ల, మరి వీళ్ళని ఇలా చూసుకుంటూ ఎలా విసిగిపోయాను అనమాట. నేను ఆ ఉద్యోగంలో పడిపోయి నాకు ఎలాగైపోయానంటే ఎలాగైనా సరే శరీరాన్ని తీసుకెళ్ళి ఉద్యోగంలో పెట్టాలా, ఆ కంపెనీలో పెట్టాలి, ఎందుకంటే ముందుకు వెళ్ళాలి, మనం కెరీర్లో ముందుకు వెళ్ళాలి, పైగా ఇవన్నీ చేసుకుంటూ కూడా అలాగే నేను ముందుకు వెళ్ళేవాడిని. అయితే ఆరు నెలల్లో నేను అలసిపోయి ఉన్నానండి. దేవుని అడుగుతాను, ప్రభువా నేనే పాపం చేశానయ్యా, నేను నీలోనే ఉన్నాను కదయ్యా, పాపం ఎరగని వాడిని కదయ్యా, నీలో ఎదుగుతున్నాను, నీ సేవ చేస్తున్నాను కదంటే దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు, నువ్వు చనిపోతున్నా కానీ ఎలాంటి పరిస్థితి అయినా సరే స్తుతించడం మానొద్దని దేవుడు చెప్పినాడు. నేను తీర్మానించుకున్నాను. మా వైఫ్, నా భార్య యొక్క చేపట్టుకుని మేమిద్దరం కూడా ఆ ప్రార్థించున్నాం. ప్రభా, నీ సేవకు నీకు నేను నా జీవితాన్ని సమర్పించుకున్నాం ప్రభా. చనిపోయినా పర్లేదు ప్రభా, ఎలాంటి పరిస్థితి అయినా సరే నిన్ను స్తుతించకుండా నిన్ను విడిచిపెట్టి మాత్రం మేము ఉండలేం ప్రభా. నిన్ను స్తుతిస్తాం ప్రభా. మంచి ఆనందంలోనే సంతోషంలో కాదు కానీ వేదనలోను, కష్టాల్లో, నష్టాల్లో కూడా నిన్ను మేము స్తుతిస్తాం ప్రభా అని తీర్మానం చేసుకున్నాం. ఇలా వెళ్తున్న సమయంలో మరి మా భార్యతో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడినాడు. ఏమని మాట్లాడినాడు అంటే, నువ్వు ఉన్నది ఉన్నట్టుగా గ్లెన్మార్క్ కంపెనీని విడిచిపెట్టి రావాలి, నీ ఉద్యోగానికి రిజైన్ చేసి రావాలి అని దేవుడు సెలవిచ్చున్నాడు. నేను ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాను దేవుని సేవ చేద్దామని. నేను అనుకున్నాను ఇది సమయం వచ్చిందేమో, మరి ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడేమో అనుకున్నాను. అదేవిధంగా ఆ కానీ ఉద్యోగం వదిలిపెట్టి ఎలా వెళ్ళాలి, పిహెచ్డి ఇచ్చింది కూడా ఆయనే, మంచి శాలరీ, మంచి శాలరీ, మంచి కంపెనీ, మంచి ఉన్నతమైన పరిస్థితి. ఆ టైంలో నా ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, మన సైడ్ అయినా హైదరాబాద్ సైడ్ వచ్చేద్దాము, మంచి కంపెనీ మారుదాం, మంచి శాలరీ తీసుకుందాము, అక్కడ ఇల్లు అన్ని కారు అన్ని కలిగి ఉండి మరి ఉన్నతంగా ఉందా జీవిద్దాము, దేవునికి మహిమకరంగా జీవిద్దాము అనే టైంలో దేవుడు పిలిచి నాకు అర్థం కాలేదు. ప్రభా, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్నాను కానీ నన్ను ఇప్పుడు పిలుస్తున్నావు ప్రభా అనుకున్నాను. కానీ జాబ్ విడిచిపెట్టలేని పరిస్థితి. వాళ్ళు కూడా నాకు జాబు మరి ఆ నోటీస్ పీరియడ్ ఇమ్మన్నారు, నోటీస్ పీరియడ్ వెళ్ళడం కుదరదు అని చెప్పినారు. కానీ దేవుడు మమ్మల్ని చాలా తొందర పెడుతున్నావు, అర్జెంటుగా ముంబై నుంచి వచ్చామని దేవుడు ఎంతగానో మమ్మల్ని మరి ఆ మరి ప్రోత్సహించడం జరిగింది. ఆ టైంలో నేను కొన్ని పరిచర్యల్లో నేను పాలుభాగించడం వల్ల నాకున్న ఫ్రెండ్ ఆ ఒక ముక్తి అనే కంపెనీ, ఆ ముక్తి అనే ఒక క్రిస్టియన్ ఎన్జిఓలో పనిచేసేవాడండి. ఆయన మనకి మా అతనికి ఎంతగానో ప్రోత్సహించినాను. ముంబైలో అతను ఒక సేవకుడిగా ఉన్నప్పుడు నేను ఎంతగానో ప్రోత్సహించినాను. అతను ఒక అతను వాళ్ళకి యూనివర్సిటీ కట్టే ఆలోచన ఉంది కాబట్టి నన్ను అప్రోచ్ అయితే సరదాగా ఇప్పుడు ఒకసారి ఒక మాట చెప్పి ఉన్నాను. దాన్ని పట్టుకుని వాళ్ళు నన్ను విడిచిపెట్టలేదు. ఎప్పుడైతే నాకు బొంబాయిలో అలా పరిస్థితి ఉందో అని అనుకున్నాను, దేవుడు ఒక మార్గం ఏర్పాటు చేస్తున్నాడని ఆ ముక్తి మిషన్ మరి రెండు వందల ఎకరాల్లో మరి అత్యంత ఉన్నతమైన రమాబాయి గారు, పండిట్ రమాబాయి గారు స్థాపించిన ఆ ఉన్నతమైన సంస్థ అనమాట అండి అది. మరి ఆ ఆవిడ స్వతంత్ర సమర యోధులతో పాటు పనిచేసి ఈ భారతదేశ మహిళకు ప్రపంచవ్యాప్తంగా గుర్తి గుర్తింపు తెచ్చిన ఆ వ్యక్తి యొక్క మరి పండర పండిట్ రమాబాయి ఎంకే ఆ ముక్తి మిషన్ లోకి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ నన్ను అడ్మినిస్ట్రేటర్ గా వాళ్ళు నన్ను ఆహ్వానించినారు, మాకు మంచి బంగ్లా ఇచ్చినారు. అదేవిధంగా మరి నా భార్య టీచర్గా జాయిన్ అయింది. మరి మరి దేవుని కృపను బట్టి నా భార్య అక్కడ అడుగు పెట్టినట్టునే ఎలాంటి సమస్య కూడా లేదండి. ఆమె కంప్లీట్ సాధారణమైన ఆరోగ్యం కలిగిన వ్యక్తిగా మారిపోయింది. నేను హాస్పిటల్ చూసుకుంటూ స్కూల్స్ చూసుకుంటూ నేను ముందుకు వెళ్తున్నాను. నా భార్య కూడా మరి టీచింగ్లో ఉంటూ మరి అనేక మంది దీవెనకరంగా అనేక మంది అనాథ పిల్లలకు అక్కడ ఆమె తల్లిగా నేను తండ్రిగా పిలువబడ్డము, దేవునికి వాక్యాన్ని చెప్పడము. మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆ పద్దెనిమిదవ శతాబ్దం పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో అక్కడ దర్శించిన ప్రాంతం కాబట్టి అక్కడ ఎంతో దేవుని యొక్క అభిషేకాన్ని మేము చూస్తున్నాం. ముందుకు వెళ్తుంటే ఒక రోజు ఆ మే ఆ రెండు వేల ఇరవై సంవత్సరము ఆ మే మే రెండో ఆరో తారీఖు మిడ్ నైట్ రెండు గంటలకి మరి దేవుని స్వరం నేను విన్నాను. నా జీవితంలో మొట్టమొదటిసారి దేవుని స్వరము, గంభీరమైన స్వరము. ఆ స్వరం నేను ఎప్పుడు కూడా వినలేదండి. భయం గంభీరమైన స్వరం ఏమని మాట్లాడుతుందంటే, మణికుమార్ నువ్వెల్లప్పుడూ నా కనుదృష్టిలో ఉంటావు, మణికుమార్ నువ్వెల్లప్పుడూ నా కనుదృష్టిలో ఉంటావు. మూడోసారి కూడా దేవుడు అలాగే మాట్లాడు, మణికుమార్ నువ్వెల్లప్పుడూ నా కనుదృష్టిలో ఉంటావు అని మాట్లాడుతున్నాడు. నేను ఒకసారిగా రాయలేక మారిపోయాను. చుట్టూ చీకటి, అందరూ పడుకున్నారు. ఎంత గంభీరమైన స్వరము, స్పష్టంగా ఒక వ్యక్తి ఒక లౌడ్ స్పీకర్లో మాట్లాడినట్టుగా నాతో దేవుడు మాట్లాడాడు. మూడు సార్లు మాట్లాడి ఉన్నాడు. నేను అనుకున్నాను, ప్రభా ఇప్పుడు మాట్లాడుతున్నావు ప్రభా మరి అనుకున్నాను. తర్వాత దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ఏమనంటే, నువ్వు ఆది కాండం పన్నెండో అధ్యాయం ప్రకారము నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టి రమ్మని దేవుడు నాతో మాట్లాడటం ప్రారంభించినాడు. నేను అనుకుంటున్నాను, ప్రభా నేను ఆల్రెడీ పూణే వచ్చినాను, నా ఎడ్యుకేషన్ మొత్తం విడిచిపెట్టాను ప్రభా, ఇంకా ఎక్కడ రాను ప్రభా అనుకుంటున్నాను. దేవుడు మాట్లాడాడు, స్వరం పెట్టి మాట్లాడినాడు, అదే వాక్యంతో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత దేవుడు ఎందుకు నన్ను ప్రత్యేకపరుస్తున్నాడు, ఎందుకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడో తెలుసుకున్నప్పుడు మరి కొన్ని రోజుల తర్వాత మరి అమ్మ, మా అమ్మగారు నేను ఎంతగానో ప్రేమించి నన్ను దేవుని భక్తిలో పెంచి మరి అనేక మందిని దేవునిలో తీసుకొచ్చిన స్త్రీ, ప్రార్థనా పరురాలైన మా అమ్మగారు మరి ఆ మేడ మీద నడుస్తూ కాలు జారటం బట్టి తొడ ఎముక ఇరిగిపోయింది. ఆ ఆపరేషన్ గురించి ఆవిడని హాస్పిటల్లో పెట్టడం జరిగింది. నేను ఇక్కడ నుంచి ప్రార్థన చేస్తున్నాను, మరి అంతా జరుగుద్దనే వాళ్ళు కూడా ఆపరేషన్ సక్సెస్ అయిందన్నారు. కొత్త మరి ఎముక, కొత్త బోన్ వేసి ఉన్నారు, స్టీల్ బోన్ వేసి ఉన్నారు, అంతా బాగానే ఉందని విన్నాను. అది సరిగ్గా కోవిడ్ టైంలో, లాక్డౌన్ టైంలో విత్ ఇన్ త్రీ డేస్లో నేను మా అమ్మగారిని కోల్పోవడం జరిగింది. ఆమె మరణించింది. ఒక సాధారణ మన హాస్పిటల్స్ ఏమీ లేకపోవడం బట్టి జనరల్ ట్రీట్మెంట్ జరగక మరి ఇన్సులేషన్ ఇన్సులిన్ మరి లెవెల్స్ కంట్రోల్ అవ్వటం బట్టి అవ్వకపోవటము, సరైన ట్రీట్మెంట్ దొరక్క కోవిడ్ టైంలో ఆమె మరి మరణించడం జరిగింది. నేను అప్పుడు పూణేలో ఉన్నాను, నా కుటుంబం అంతా కూడా అక్కడే ఉన్నాను. ఎంతగానో రోధించున్నాను, ఎంతో వేదన పడినాను. ఎందుకంటే ఒక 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 రకమైన హంతకుడు కూడా అలాంటి పరిస్థితి రాకూడదు. ఎందుకంటే తల్లిని కల్లారా చివరి చూపు చూసుకోవాలని పరిస్థితి ఎంతో భయంకరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితి నాకు ఎదురైంది. నేను అక్కడి నుంచి రాలేని పరిస్థితి, లాక్డౌన్. ఒకవేళ ఎక్కడ ఇరుక్కుపోతే పద్నాలుగు రోజులు ఉండిపోవాలి, నా భార్య పిల్లలు ఒంటరిగా అయిపోతారు. అక్కడ వెళ్తే అక్కడ అక్కడ వరకు నా గురించి బాడీ నుంచి కూడా కష్టము. అలాంటి పరిస్థితుల్లో నేను రాకపో రాకుండా అక్కడే ఉండిపోవడం జరిగింది. నేను లేకుండానే నేను చూడకుండా ఆమెను ఖననం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి అప్పుడు అర్థమవుతుంది, దేవుడు మాట వినకపోతే కనుక ఆ రోజు విన వినబడ్డ విన వినబడింది కాబట్టి నేను విన్నాను కాబట్టి ఆత్మలో ఎంతో బలాన్ని పొంది ఉన్నాను. అమ్మ చనిపోయిన పరిస్థితుల్లో కూడా నా గుండె బద్దలవ్వకుండా నేను బ్రతికి ఉన్నానంటే కేవలం ఆయన స్వరం ఇచ్చిన స్వస్థత, ఆయన స్వరం ఇచ్చిన బలము, ఆయన స్వరం ఇచ్చిన నిరీక్షణ. విత్ ఇన్ వన్ అమ్మ చనిపోయిన వన్ మంత్లో విత్ ఇన్ టూ డేస్లోనే మరి మేనేజ్మెంట్ నన్ను పిలిచింది. ఎంతో వేదనలో ఉన్నాను, ఓదార్స్తారేమో అనుకున్నాను. కానీ వాళ్ళు ఏమన్నారు అంటే, మరి మీరు ఆ మణికుమార్ గారు మీరు చాలా ఉన్నతమైన చదువులు చదివి ఉన్నారు, ఇది మరి ఉమెన్ ఆర్గనైజేషన్, అదేవిధంగా మరి ఈ కోవిడ్ టైంలో ఆర్థిక పరిస్థితులు కూడా ఏమీ బాగాలేవు కాబట్టి దయచేసి మిమ్మల్ని కొనసాగించలేమని చెప్పి ఉన్నారు. మరి ఎన్జిఓలోనే దేవుడు నాకు forty five thousand rupees salary ఇచ్చేవారు. మరి అలాంటి టైంలో నేను చాలా బాధపడుతున్నాను. దేవుడు నాకు ఒకటే చెప్పాడు, నువ్వు ఎక్కడికి కోర్టును ఆశ్రయించుకు, ఏ మిషనరీ సంస్థను కూడా నువ్వు ఆశ్రయించు, కానీ నువ్వు నెమ్మదిగా అక్కడి నుంచి వచ్చే నీకు మార్గం ఏర్పాటు చేస్తానని దేవుడు చెప్పిన. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సమస్తాన్ని విడిచిపెట్టి ఉన్నాను. మినిస్ట్రీ కూడా ఇప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చేయాలి. లాక్డౌన్ పరిస్థితి, అమ్మనే చూసుకోలేకపోయాను. జాబ్ ఎవరిస్తారు, పిల్లలతో ఎక్కడికి వెళ్ళను, ఏం చేయాలనే ఆలోచనలో నేను ఉంటుండగా మరి నాన్నగారు ఏమని చెప్పినారంటే, మరి నువ్వు వచ్చే ఇంకెన్ని నెలలు ఉంటావు, మరి జాబ్ వచ్చి వరకు ఉందాం అనుకున్నా కానీ వచ్చేయమని కాకినాడ వచ్చామన్నప్పుడు మరి రెండు వేల ఇరవైలో నేను కాకినాడ రావడం జరిగింది. నా యొక్క మరి జన్మస్థానం మీద కాకినాడ రావడం జరిగింది. మరి వచ్చి ఉన్నాను కానీ పరిస్థితి మళ్ళా భయంకరంగా, ఎలాగా జాబ్ ఏది, బ్రతకాలా, మళ్ళా ఎక్కడ అప్లై చేయాలా అని అనేకమైన ఆలోచన, పరిచర్య ఏం చేయాలా, మరి జాబ్ ఏం చేయాలనే పరిస్థితిలో దేవుడు ప్రార్థిస్తున్నాను. మరి ఇలాంటి పరిస్థితిలో నేను అనేకమైన జాబ్లకు అప్లై చేయడం జరిగిందండి. సైమల్టేనియస్గా సేవ కూడా చేస్తున్నాను, అనేక దగ్గరికి వెళ్ళి వాడబడుతున్నాను. సేవలో బలంగానే ఉంటుంది కానీ జాబ్ ఎక్కడ చేసినా సరే నాకు చాలా మంచి ఇంటర్వ్యూస్ వస్తున్నాయి కానీ లాస్ట్లో ఆగిపోతున్నాయి. అనేకమైన మరి మరి మన క్రైస్తవ లోకంలో పాల్గొని గారికి మరి సన్నిహితులైన వాళ్ళు కూడా నాకు ఎంతగానో సహాయం చేస్తున్నారు. అన్ని వస్తున్నాయి, లాస్ట్లో ఆగిపోతున్నాయి. ఈ ప్రయత్నాల్లోనే నేను మరి కాకినాడలో రెండు వేల ఇరవైలో మరి క్రిస్మస్ చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చున్నాడు. మరి ఆ బొంబే టీంతో నేను మరి పట్టణంలో దగ్గర పది కిలోమీటర్లు మరి క్రైస్తవ ర్యాలీ, క్రిస్మస్ ర్యాలీ చేయడానికి మరి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవడానికి అనేక మంది నాకు సహాయం చేస్తున్నారు. అద్భుతంగా నా ఒక్కడికి అప్పుడు క్రిస్మస్ చేయడానికి అవకాశం వచ్చింది కోవిడ్ టైంలో, సెకండ్ వేవ్లో. మరి దేవుడు అద్భుతంగా వాడుతుంది. దేవుల్లో బలంగా వాడబడుతున్నాను కానీ జాబ్ వర్క్ నుంచి వస్తే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితిలో నా దేవుడు డాడీ నాకు ఒక ఆలోచన ఇచ్చినారు, మరి కుమార్ నువ్వు సంపాదించిన డబ్బు, నువ్వు అనేక డబ్బులు నువ్వు పాలసీ కట్టి ఉన్నావు, హెచ్డిఎఫ్సి మరి ఎయిట్ ల్యాక్స్ వరకు నాకు పాలసీ ఉంటే డాడీ సజెస్ట్ చేస్తున్నారు, ఏమంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు కదా, పెట్టి ఉన్నాను. చాలా బాగుంది. మార్నింగ్ ఇంట్రాడేలో నేను కూర్చున్నప్పుడు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే థర్టీ మినిట్స్లోనే యాభై వేల వరకు డబ్బు చూసేవాడిని నేను. ఒకరోజు ఎలా వెళ్తుంటే నేను అనుకున్నాను దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడు, పరిచయం చేయడం డబ్బులు ఇస్తున్నాను అనుకున్నాను. కానీ ఒకరోజు సడన్గా ఒక వంద స్టాకులు పెట్టబోయి పదివేల స్టాకులు పెట్టడం, ఒక్కసారిగా మన ఫోర్ ల్యాక్స్ నా అకౌంట్ నుంచి డెబిట్ అయిపోవటము, అదేవిధంగా మరి అది నేను తెలుసుకునే లోపలే దాని వాల్యూ పడిపోవటము, ఒక్కసారిగా నేను దగ్గర దగ్గర ఒక మూడు లక్షల పైన నేను కోల్పోవడం జరిగింది. అదేవిధంగా మరి ఈ ప్రయత్నాల్లో, జాబ్ ప్రయత్నాల్లో నేను ఎలాగైతే నేను ముందు గ్లెన్మార్క్ కంపెనీలో పనిచేసాను, అలాగే నౌకరీ నుంచి కూడా నాకు జాబ్ ఆపర్చునిటీ వచ్చింది. రసాల్ ఖైమా దుబాయ్లో మరి ఫార్మా సైంటిస్ట్ జాబ్ ఆపర్చునిటీ వచ్చింది. మరి ఇంటర్వ్యూ అయింది, పాల్గొన్నాను, అంత బాగానే ఉంది. అనేక మందిని సంప్రదించిన అందరూ కూడా మంచి ఆపర్చునిటీ అన్నారు. నాకు ఎందుకు లోపల భయం వేస్తుంది కానీ అందరూ అంటున్నారు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు సమస్తాన్ని విడిచిపెట్టరమ్మని, దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు, నువ్వు ఎందుకు అనుమానిస్తున్నావు అని చెప్పినారు. ఎందుకంటే ఆఫర్ లెటర్ బాగుంది, అక్కడ కంపెనీ వాళ్ళతో మాట్లాడడం అంతా బాగుంది. అయితే అప్పుడు లాక్డౌన్ ఇంకా సెకండ్ లాక్డౌన్ ఇంకా పూర్తి కాలేదు. ఆ టైంలో నేను ఏం చేస్తున్నానంటే మరి ఆలోచిస్తుంటే ఒకరోజు ఆ యొక్క మీడియేటర్ ఇంటర్వ్యూ అయిపోయింది. అప్లికేషన్ ఫీజు అని, డాక్యుమెంటేషన్ ఫీజు అని అలా కొంచెం కొంచెం తీసుకుంటున్నాడు. ఆ దగ్గర దగ్గర నేను చాలా వరకు పే చేయడం జరిగింది. నాకు అనుమానం వస్తుంది కానీ ఆ ప్రూఫ్స్ అన్ని చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. తీరగా తర్వాత చూసినట్లయితే ఒకరోజు తన ఏకంగా ఏమన్నాడంటే, నీకు గోల్డెన్ వీసా ఇవ్వబోతున్నాము, మీరు రావడానికి. నాకు డౌట్ వచ్చింది, ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో గోల్డెన్ వీసా ఎవరికి ఇస్తారు? ఓన్లీ పెద్ద పెద్ద వాళ్ళకే కదా ఇస్తారు, నేను ఎలాంటి వాడిని, చాలా చిన్నవాడిని కదా, ఎందుకు ఇస్తున్నారు డౌట్ వచ్చింది. సీఈఓగా ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పినారు, నువ్వు ఫ్రాడ్లో ఉన్నావని చెప్పి ఉన్నారు. నేను చాలా బాధపడ్డాను. అక్కడ దగ్గర దగ్గర ఇంకొక మూడు లక్షల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక పక్కన ఆరోగ్యం, భార్య ఆరోగ్యం నిమిత్తం చాలా ఖర్చు పెట్టాను. అదేవిధంగా మరి షేర్ మార్కెట్లో కోల్పోయి ఉన్నాను, అదేవిధంగా జాబ్ విషయంలో కోల్పోయి ఉన్నాను. చివరికి చుట్టుపక్కల కాలేజీల్లో టీచింగ్ వెళ్దామని ప్రయత్నిస్తున్నప్పుడు వాళ్ళు బాండ్ అడిగేవారు, మీకు ఎడ్యుకేషన్ ఉంది కదా, మీకు సైంటిఫిక్ ఎడ్యుకే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరు బాండ్ రాయాలన్నప్పుడు నా లోపల మనసులో వేదన ఏంటంటే, పిలుపు ఎప్పుడు ఇస్తారో తెలియదు, బాండ్ ఎలా రాయాలని చెప్పి ప్రార్థిస్తూ ఆ అవకాశాలకు వెళ్ళలేదు. ఇలాంటి పరిస్థితుల్లో నేను మా మామయ్య గారు మరి మణిపూర్లో మరి ఆయన ఒక ఇంజనీర్గా నేషనల్ హైవేలో పనిచేస్తున్నప్పుడు ఆయన పిలిచినారు. నా యొక్క ఈ ఈ ఈ సందర్భాన్నింటిలో వాళ్ళ కూతుర్ని ఆయన చూడలేదు కాబట్టి రమ్మని పిలిచినారు. ఆయన పిలిచారు. పిలిచినప్పుడు మేము మణిపూర్ వెళ్ళాము. అప్పుడు ఇంకా గొడవలు ఏమీ లేవు. ఇరవై రెండు వేల ఇరవైలో మేము అన్ని తిరుగుతున్నాం. రెండు వేల ఇరవై ఒకటి ఆ డిసెంబర్లో మేము మణిపూర్ వెళ్ళాం. ఊరంతా తిరుగుతున్నాను. ఆయన అనేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు, వెళ్తున్నాను, తిరుగుతున్నాను, అన్ని బాగానే ఉంటున్నాయి. కానీ నా లోపల వేదన ఒకటి వస్తుంది. ఏంటంటే, నువ్వు సేవ అనుకున్నావు కదా. నేను వచ్చే ముందు నా ఫ్రెండ్, నా యొక్క మరి విశ్వవాణిలో పనిచేస్తున్న ఒక మేనేజర్కి నేను బాగా సన్నిహితుడిని. అతను ఒక సజెస్ట్ చేస్తున్నాడు, సేవకు పిలుస్తున్నాడు, సేవకు రావచ్చు కదా, నీ పిలుపు ఉంది కదా, మరి పిలుపు ఉన్నప్పుడు రావచ్చు కదా అంటే, నేను అన్న ప్లేస్ గురించి నేను ఆలోచిస్తున్నాను అన్నప్పుడు, నువ్వు అడుగు పెట్టు, దేవుడు సహాయం చేస్తాను అన్నప్పుడు ఆ మాట తీసుకున్నాను. ఆ మాట తీసుకుని నేను మణిపూర్ వెళ్ళాను. మణిపూర్ వెళ్ళిన తర్వాత తిరుగుతున్నాను కానీ సమాధానం అవ్వలేదు. ఎందుకంటే మాట ఇచ్చున్నాను సేవకు వస్తానని. నాకు తెలియని ప్రాంతమైన రాజమండ్రిలో నేను అడుగు పెడతాను అనుకున్నాను. ఎందుకంటే రాజమండ్రి అప్పుడు వచ్చి నేను వెళ్ళలేదన్నమాట, నేను పుట్టి పెరిగింది కాకినాడలోనే. అప్పుడు ఆ మణిపూర్ వెళ్ళిన తర్వాత మేము తిరుగుతుంది అయిపోయింది, క్రిస్మస్ కూడా అయిపోయింది. ఇరవై ఆరున మేము రిటర్న్ అవ్వాలి. రిటర్న్ ఫ్లైట్ మాకు పదకొండు గంటలకి మరి కలకత్తాలో కలకత్తాకి మాకు ఫ్లైట్ ఉంది. కలకత్తా టు హైదరాబాద్ రావాలి. నేను మార్నింగ్ డివోషన్లో నేను కూర్చుని దేవుని వాక్యం చదువుకుని ప్రార్థన చేసి దేవుళ్ళో గడిపి నేను దివాన్ కాట్ మీద కూర్చుని ఇలా చూస్తున్నాను అనమాట. పూర్తిగా మగత కాదు, పూర్తిగా మెలకువ కాదు. సడన్ గా దేవుడు నాకు దర్శనం ఇచ్చినాడు. ఏమనంటే, హెబ్రీయులు రాసిన పత్రిక ఐదు ఆరు అని పెద్ద వచనము ఆయన ఒక పెద్ద స్క్రీన్ మీద చూపించినట్టుగా ఆయన చూపించినాడు. ఏమని చూపించినాడంటే, నిన్ను ప్రధాన యాజకుడిగా అభిషేకిస్తున్నాను మెల్కీసెదెకు క్రమంలో అని దేవుడు సెలవిచ్చినాడు. ఒక్కసారిగా నాలో ఎంతో ఆనందము, సంతోషము, బలము ఎంతగానో నాలో కలిగింది. నేను ప్రధాన యాజకుడు నా ప్రభువా అనే ఆనందం నాకు కలిగింది. నాలో ఉన్న వేదన, బాధ, దుఃఖము అన్నీ పోయాయి. నాకు ఎంతో ధైర్యం వచ్చింది. దేవుని కొరకు నిలబడాలి, నేను సేవకుడుగా నేను మారుతానని చెప్పి ఇంటికి వచ్చిన వెంటనే నాకున్న ఆ కొన్ని బట్టలు, కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని నేను రాజమండ్రి రావడం జరిగింది. ఒక మంచి కుటుంబము, మరి ప్రార్థనాపరులైన కుటుంబము, వాళ్ళ కుటుంబాలన్నీ కలిసి ప్రార్థన చేసుకుందామని వాళ్ళు ఒక చక్కటి మందిరాన్ని నిర్మించుకున్నారు. ఆ మందిరంలో నేను అడిగి ఉన్నాను, అనేక ప్లేసులు తిరిగిన ఎవరు కూడా నాకు ఇవ్వలేదు. కానీ వాళ్ళని అడిగినప్పుడు ఆ మరి వాళ్ళు నాకేమన్నారంటే, మీరు తీసుకోండి, ఒక్క రూపాయి కూడా అవసరం లేకుండా నన్ను తీసుకోమన్నారు. నిజంగా దేవుని కృపను బట్టి ఆయన మాట, ఆయన దర్శనం వచ్చిన కొన్ని రోజుల్లోనే మరి దేవుడు నన్ను ఒక యాజకుడిగా, ఒక తయారుగా సారంభ వేసిన ఒక మంచి మందిరం నాకు ఇచ్చి అక్కడ యాజకుడిగా నిలబడటం జరిగింది. మరి యాజకుడిగా నిలబడటమే కాదు, మరి పాస్టర్గా, అదేవిధంగా మరి అగాపే బైబిల్ కాలేజ్ మరి దేశంలోనే ఒక పద్నాలుగు పదిహేను బైబిల్ బ్రాంచ్లు ఉన్న ఆ గొప్ప సంస్థలో తెలుగులో ప్రారంభించడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చినాడు. మరి బైబిల్ కాలేజ్ ప్రారంభించినాను. అదేవిధంగా మరి పాస్టర్గా కూడా నేను సంఘాన్ని ప్రారంభించినాను. మరి చిన్న పిల్లల పరిచయం కూడా ప్రారంభించినాను. అదేవిధంగా ఆన్లైన్లో దేవుని వాక్యాన్ని, ఒక దేవుని వాక్యాన్ని అనేక మందికి పంపించడము, అదేవిధంగా దేవుని యొక్క పరిచయం చేయడము ఆన్లైన్లో నేను ప్రారంభించినాను. మరి వచ్చి ఇన్ని సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాలు అయింది. మరి ఇప్పటి వరకు కూడా దేవుడు నన్ను పోషించినాడు. ఏ రోజు ఏ లోటు రానవలేదు. మరి ఈ జర్నీలో నాన్నగారిని కోల్పోయినా కానీ దేవుడు నన్ను నిలబెట్టి ఈరోజు సేవగా నిలబడటం జరిగింది. మరి దేవుని కృప, దేవుని యొక్క వెలుగులో, దేవుని వాక్యపు వెలుగులో నా చిన్నతనం నుంచి దేవుడు నన్ను సరి చేసుకుంటూ వచ్చి ఆయన మాట వినడం బట్టి ఏది వదిలమన్నా సరే వదిలిపెట్టడానికి సిద్ధపడి ఈరోజు దేవుని సేవలో నిలబడి ఉన్నాను. నేను అన్నో ఆశించాను, పిహెచ్డి చేసి ఒక సైంటిస్ట్ కోట్ల రూపాయలు సంపాదిద్దాం. నేను ఒకవేళ సంపాదిస్తే కనుక సీనియర్ వైస్ ప్రెసిడెంట్ లెవెల్లో రిటైర్డ్ అయ్యేవాడిని. అదేవిధంగా నా శాలరీ మినిమం క్రోర్స్లో ఉంటుంది. ఎందుకంటే I have so many abilities, నాకు ఎన్నో అర్హతలు దేవుడు నాకు ఇచ్చిన. అయినా కానీ దేవుని మాట వచ్చి వచ్చిన తర్వాత దేవుడు నాకు ఎక్కడా కూడా లోటు చేయలేదు. ఈరోజు దేవుని సేవకుడిగా ముందుకు వెళ్తున్నాను. దయచేసి నా కోసము, నా పరిచర్య గురించి మీరు ప్రార్థన చేయాలని కోరుచున్నాను. నేను ముందుకు వెళ్ళి ఇంకా దేవునికి మహిమకరంగా, దేవునికి సాక్షార్థంగా జీవించాలని ఎంతగానో కోరుతున్నాను. మరి మీ అందరు అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా మరి దయచేసి మీకు ఈ సాక్ష్యం నచ్చినట్లయితే మరి అనేక మందికి షేర్ చేయాల్సింది కోరుచున్నాను. మరి నా ఛానల్ని మీరు సంప్రదించాల్సింది కోరుచున్నాను. మరి మమ్మల్ని, మా పరిచయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుచు ఈ సాక్ష్యము దేవుని నామములో ఆశీర్వదించబడాలని కోరుతూ యేసు నామములో వేడుకుంటున్నాను. Thank you.